టీమిండియా క్రికెట్లో కొత్త శకం మొదలైంది. టీ20 వరల్డ్ కప్ నెగ్గి జోరు మీదున్న జట్టు మరింత గంభీరంగా ముందుకెళ్లనుంది. రాహుల్ ద్రవిడ్ స్థానంలో ఇండియా హెడ్ కోచ్గా మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ నియమితులయ్యారు. ఈ నెల 27 నుంచి సొంతగడ్డపై శ్రీలంకతో జరిగే లిమిటెడ్ ఓవర్ల సిరీస్తో 42 ఏండ్ల గౌతమ్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నారు. ఆ వివరాలు చూద్దాం.
భారత క్రికెట్ జట్టులో మరో అధ్యాయం మొదలైంది. 2008 నుంచి 2011 వరకు తన వీరోచిత బ్యాటింగ్తో అందరి అభిమానం సాధించిన ఢిల్లీవాసి గౌతమ్ గంభీర్ ఇప్పుడు పురుషుల జాతీయ క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు. ప్రస్తుత coach Rahul Dravid contract T20 world కప్తో ముగిసింది. శ్రీలంకతో ఈ నెల 27 నుంచి జరిగే సిరీస్ నుంచి కోచ్గా ప్రయాణం ఆరంభించనున్న గంభీర్ 2 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు. ఈ సిరీస్లో భారత్ జట్టు 3 వన్డేలు, 3 టీ20లు ఆడనుంది. తనను కోచ్గా ఎంపిక చేసిన బీసీసీఐకు గంభీర్ కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశమే తన గుర్తింపని, దేశానికి సేవ చేయటం ఈ జన్మకు దక్కిన గొప్ప గౌరవం అని ఎక్స్లో వెల్లడించారు. భారత్ను గర్వించేలా చేయటమే తన లక్ష్యమని, ప్రజల కలలను నెరవేర్చడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని గంభీర్ పోస్ట్ చేశారు. 2007 టీ20 వరల్డ్ కప్, అలాగే 2011 వన్డే ప్రపంచ కప్లను కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర పోషించిన గౌతమ్ గంభీర్ క్రికెట్ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు ఉన్నాయి. అలాగే ఆటుపోట్లు ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ క్రికెటర్గా 1999లో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన గౌతమ్ గంభీర్ అనతి కాలంలోనే జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించారు. 2003లో వన్డే టీంలో స్థానం పొందిన గౌతమ్ ఆ తర్వాత సంవత్సరమే టెస్ట్ జట్టులో కూడా స్థానం సాధించారు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్గా టీమిండియాను విజయతీరాల వైపు నడిపించారు. మధ్య మధ్యలో ఫామ్ కోల్పోయి జట్టులో స్థానం కూడా కోల్పోయారు. అయినప్పటికీ గౌతమ్ గంభీర్ అంటే 2 ప్రపంచ కప్లు గెలిపించిన ప్రతిభావంతుడైన బ్యాట్స్మెన్గా అభిమానుల హృదయాల్లో స్థానం పొందారు. వన్డే మ్యాచ్లు, టెస్టులు కలిపి గౌతమ్ గంభీర్ 9452 పరుగులు చేశారు. 3 ఫార్మెట్లు ఆడుతూ గౌతమ్ 2018లో ఆట నుంచి నిష్క్రమించారు. ఆ తర్వాత రాజకీయాల్లో చేరిన గౌతమ్ గత లోక్సభ ఎన్నికల్లో ఈస్ట్ ఢిల్లీ నుంచి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. 42 ఏళ్ల గంభీర్కు కోచ్గా పనిచేసిన అనుభవం లేకపోయినా పలు ఐపీఎల్ జట్లకు మెంటర్గా సేవలందించారు. ఈ ఏడాది కోల్కతా నైట్ రైడర్స్ టైటిల్ సాధించడంలో కీలక పాత్ర పోషించారు. గంభీర్ తన కెరీర్లో టీమిండియా తరపున 58 టెస్టులు, 147 వన్డేలు, 37 టీ20 మ్యాచ్లు ఆడారు. 2007 టీ20 ప్రపంచ కప్, 2011 వన్డే ప్రపంచ కప్ గెలిచిన జట్లలో అతను సభ్యుడు. ఆ 2 టోర్నీల ఫైనల్స్లో గంభీర్ టాప్ స్కోరర్. ఇక ఐపీఎల్లో కెప్టెన్గా కోల్కతా జట్టును 2 సార్లు విజేతగా నిలిపారు. ప్రస్తుతం టీమిండియా సంధి దశలో ఉన్న కీలక సమయంలో గంభీర్ జట్టు కోచింగ్ బాధ్యతలు అందుకుంటున్నారు. రోహిత్, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లాంటి స్టార్ ఆటగాళ్లు టీ20 ఫార్మెట్కు గుడ్ బై చెప్పడంతో వారి లోటును భర్తీ చేయడం గంభీర్కు ఇప్పుడు పెను సవాల్గా మారనుంది. Bureau report.